Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో శాంతి టాకీస్ అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఒక చిన్న పట్టణంలో శాంతి టాకీస్ అనే పాత సినిమా థియేటర్ ఉండేది. ఇక్కడ ఎన్నో ఏళ్ల క్రితం ఒక భయంకర అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్నిలో సినిమా చూసేందుకు వచ్చిన వందల మంది కాలిపోయారు. ఆ తర్వాత నుండి థియేటర్ మూసివేయడం జరిగింది. పట్టణ ప్రజలు ఆ థియేటర్ దగ్గరికి వెళ్లేవారు కాదు. అక్కడ రాత్రిళ్ళు ఇంకా సినిమా ప్రదర్శనలు జరుగుతుంటాయి అనే వదంతి తిరుగుతూనే ఉండేది. కానీ ఎవ్వరూ దానిని నమ్మలేదు. ఒకరోజు కాలేజీ స్టూడెంట్స్ ఐదుగురు రాహుల్, కిరణ్, లావణ్య, దీప్తి, సతీష్ ఒకరికొకరు సవాల్ విసురుకున్నారు. మనందరం అర్ధరాత్రి శాంతి టాకీస్ లోకి వెళ్దాం, నిజంగా అక్కడ సినిమా ప్రదర్శన జరుగుతుందా అని చూద్దాం అని రాహుల్ అన్నాడు. మిగతా వారు మొదట భయపడ్డారు. కానీ చివరికి ఒక యూట్యూబ్ వీడియో తీసి పెట్టాం అంటే వైరల్ అవుతుంది అన్న ఆలోచన ఒప్పుకున్నారు. అర్ధరాత్రి 12 గంటలకు వారు టార్చులతో ఆ పాడుబడిన థియేటర్ గేటు దాటారు. తలుపులు తుప్పు పట్టి ఉన్నాయి. లోపల దుమ్ముతో నిండిన సీట్లు, గోడల మీద పొలుసులు ఊడిపోతున్న పెయింట్, చీమల శబ్దం మాత్రమే వినిపించింది. ఇదేంటి, ఇక్కడ ఏమీ లేదు అని లావణ్య నవ్వింది. అయితే కాసేపటికి పెద్ద ఆకారం ఒక్కసారిగా లైట్లు పడినట్లుగా వెలిగిపోయాయి. పాత రీల్ తిరుగుతున్నట్టు శబ్దం వినిపించింది. ఇది అసాధ్యం అని కిరణ్ ఆశ్చర్యపోయాడు. స్క్రీన్ మీద ఒక పాత సినిమా మొదలైంది. కానీ అది ఎవ్వరూ చూడని సినిమా. దానిలో అగ్ని ప్రమాదంలో చనిపోయిన ప్రజలు ఒకరి తర్వాత ఒకరు అరుస్తూ కనిపించారు. దీప్తి వణికిపోతూ, ఇవేనా అగ్నిలో చనిపోయిన వాళ్ళు అని అడిగింది. వింత ఏమిటంటే స్క్రీన్ మీద ఉన్న వాళ్ళలో కొందరి ముఖాలు క్రమంగా రాహుల్, కిరణ్, లావణ్య, దీప్తి, సతీష్ రూపంలోకి మారుతున్నాయి. మనల్ని వాళ్ళు సినిమాలోకి లాగేస్తున్నారు అని సతీష్ కేక వేశాడు. అప్పుడే చుట్టూ ఉన్న ఖాళీ సీట్లు ఒక్కొక్కటిగా నిండిపోతున్నాయి. కరిగిపోయిన ముఖాలు, కాలిన చర్మంతో కూర్చున్న భూతాలు చప్పట్లు కొడుతూ సినిమా చూస్తున్నాయి. స్క్రీన్ నుంచి మంటలు బయటకొచ్చాయి. ఒక్కసారిగా రాహుల్ చుట్టూ అగ్ని చుట్టుకుని అతడు కేకలు వేస్తూ నేలపై పడిపోయాడు. కానీ అతని శరీరం అక్కడే కాలి బూడిదైపోయిన స్క్రీన్ మీద మాత్రం రాహుల్ ఒక పాత్రలా బతికే కనిపించాడు. తర్వాత కిరణ్ వెనక నుంచి ఎవరో చల్లని చేతులు పట్టుకొని లోపలికి లాగేశాయి. అతను కనిపించకుండా పోయాడు. కానీ స్క్రీన్ మీద అతని ముఖం భయంతో కేకలు వేస్తూ కనిపించింది. లావణ్య వెనక్కి పరిగెత్తింది. కానీ థియేటర్ తలుపులు తానే మూసుకుపోయాయి. మంటలు గుండా తప్పించుకునే ప్రయత్నంలో ఆమె కాలిపోతూ కూలిపోయింది. అదే సమయంలో స్క్రీన్ మీద ఆమె సీట్లో కూర్చొని చప్పట్లు కొడుతూ నవ్వింది. ఇప్పుడు కేవలం దీప్తి, సతీష్ మాత్రమే మిగిలారు. మనమిద్దరం తప్పించుకోవాలి అని వారు ఒకరిని ఒకరు పట్టుకున్నారు. వెంటనే స్పీకర్లలో శబ్దంలో వినిపించింది, ఈ సినిమా ముగిసే వరకు ఎవ్వరూ బయటికి పోరాదు. స్క్రీన్లో చివరి సన్నివేశం మొదలైంది. అందులో దీప్తి, సతీష్ కాలిపోతూ అరుస్తున్నారు. అది చూసి వారు భయంతో ఒక క్షణంలో నిజంగానే మంటలు వారిని తాకాయి. ఆ రోజు పట్టణ ప్రజలు థియేటర్ బయట ఒక పాత సీట్లో కూర్చున్న ఐదుగురు కాలిన ఎముకలు కనుగొన్నారు. పోలీసులు దాన్ని అపరాధం అనుకున్నారు. కానీ పట్టణ ప్రజలు మాత్రం వేరే మాట అన్నారు. శాంతి టాకీస్ కి వెళ్లిన వారు తిరిగి ఎప్పటికీ రారు. వాళ్ళు ఇప్పుడు స్క్రీన్ లో పాత్రలైపోయారు. ఆ తర్వాత ఎవరైనా ఆ థియేటర్ దగ్గరికి వెళ్లి రాత్రి వినిపించే శబ్దం ఒక్కటే, అరుపులు, చప్పట్లు, ఇంకా ఆగని సినిమా ప్రదర్శనలు.